హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. కంటైనర్ చార్జెస్ అనేవి మీ మీ ఏరియాని బట్టి కంటైనర్ చార్జెస్ అయితే ఉంటాయి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి అదర్ స్టేట్ వెహికల్ మీరు ఏ వెహికల్ తీసుకున్నా కూడా మీకు ఫైనాన్స్ అనేది రావండి. ఫుల్ పేమెంట్ కట్టి తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరైతే అక్కడ ఫైనాన్స్ అయితే చేసుకోవచ్చు. ట్యాక్స్ అనేది కూడా మీకు వెహికల్ ఇయర్ని బట్టి, ఇన్వాయిస్ అమౌంట్ని బట్టి ట్యాక్స్ అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వెహికల్ మీరు ఏది తీసుకున్నా కూడా ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకోవాలండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం ఉందండి. మహింద్రా XUV five hundred W ten variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle యొక్క ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఇచ్చిందండి. అక్కడ పైన చిన్న క్రాక్ అయితే ఉంది ఫ్రంట్ గ్లాస్ అనేది. మనం వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు మనకు గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. హెడ్లైట్ మీద స్టిక్కర్ మీద డేట్లు కూడా చూసుకోవచ్చండి. రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ హెడ్లైట్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి మీరు. అన్ని హెడ్లైట్ మీద డేట్లతో సహా అదే విధంగా ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయిందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది.
వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. మీకు ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ అయితే ఇచ్చింది. మనకు డెలివరీ తీసుకున్నప్పుడు మనకు చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్ చాసిస్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది, చూసుకోవచ్చండి. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు మీకు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకుంటే డెబ్బై నాలుగు వేల ఆరు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. Plus company fitted music system ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే Manual గేర్స్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి మనకు సన్ రూఫ్ కూడా ఉంటుందండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ రస్టింగ్ కూడా లేదండి వెహికల్కి. మహీంద్రా వెహికల్స్ చాలా వరకు రస్ట్ వస్తాయి, కానీ ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to eighty to ninety percent back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. మహింద్రా X U V five hundred W ten variant అండి. Diesel version, manual transmission vehicle చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అవుతుంది. వెహికల్ ఇంకా వాషింగ్ చేయలేదండి. రబ్బింగ్ డ్రై క్లీనింగ్ చేయించినా ఇంకా నీట్గా అవుతుంది. అది డిక్కీ సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మీకు అక్కడ బయట నుంచి కనిపించకపోవచ్చు. ఇక్కడైతే మీకు లైన్ చూసుకోవచ్చు. గ్లాస్ అయితే క్రాక్ ఉంది. మనకు చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W ten variant అంటే diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే క్రాక్ ఇచ్చింది, అది వీడియోలో కూడా చూపించినాను. మన గ్లాస్ చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system అయితే ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. నా దగ్గర ఇంకోటి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఈ రోజు కాదు, అది రేపు వీడియో అప్లోడ్ చేస్తాను. ఆటోమేటిక్ వెహికల్ అండి. రెండు వేల పదిహేడు మోడల్, అది కూడా కేవలం నలభై వేలు తిరిగింది. ఆ వెహికల్ కూడా చాలా నీట్గా అవుతుంది. మీకు ఈ వెహికల్ ఎవరికైనా నచ్చినట్లయితే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందని నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.